దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. ఆకాశం మీద ఉన్న మన తండ్రికి ప్రతిదినము, ప్రతి క్షణము మనం ఏం చేయాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి ప్రతిదినము, ప్రతి క్షణము. ఎందుకంటే దేవునితో మనం సావాసం చేయాలి. సృష్టించిన సృష్టికర్తతో సావాసం చేయాలి ప్రతి మానవుడు. భూమి మీద తనకు తాను పుట్టిన మానవుడు, జ్ఞానంతో పుట్టిన మానవుడు లేడు ఈ లోకంలో. దేవుడే కలుగజేస్తే వచ్చిన వారం, దేవుడే కలుగ దేవుడే ప్రాణం శ్వాసనిస్తే బ్రతికే వారం ప్రతి మానవుడు. కానీ ఎందుకు గ్రహించుటలేదో, నేను అనే గర్వం, నేను అనే అహంకారం, నేను అనే ఒక అసూయ, ద్వేషం, కలహములు, ఈ ఒక్కరిని చూస్తే ఒక్కరిని ఓర్వలేని మనస్తత్వం, ఇవన్నీ ఎక్కడి నుండి వచ్చినాయంటే అపవాది తీసుకొచ్చే ఆలోచనలు. అపవాది ఆలోచనకు నేను కట్టుబడి లేను, దేవునికే కట్టుబడి ఉన్నాను అని చెప్పే మానవుడు మూర్ఖత్వంలో బ్రతుకుతున్నాడు. అందరము పాపము చేసిన వారమే, అందరము పాపం చేసిన వారమే మానవులందరూ. ఒకే ఒక్కడు యేసుక్రీస్తు ప్రభు మాత్రమే ఆయన ఈ లోకానికి వచ్చి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరములు ఈ లోకంలో ఉండి మూడున్నర సంవత్సరములు మానవులకు బోధించి బోధించిన మాటలు నాటి నుండి నేటి వరకు అర్థమైనట్టు నటిస్తున్నారు సేవకులు కానీ విశ్వాసులు కానీ. ఎవరికి అర్థం కాలేదు యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాటలు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఈరోజు నటించే జీవితాలు ఎక్కువయ్యాయి. నేను దేవుని ప్రేమలో ఉన్నాను, నేను దేవుని ప్రేమలో ఉన్నాను అని చెప్పేవాళ్ళు అనేకులు వచ్చారు. ఇప్పుడు దేవుని ప్రేమలో ఉండడం తప్పు కాదు. మన ఏమన్నాడు? మీ హృదయంలో నాకు దూరముగా ఉన్నవి, మీ నోటి మాటలు, నీ పెదవులు నాకు దగ్గరగా ఉన్నాయని అన్నాడు. అంటే నోటి మాటలతో చెప్పేది వేరు, హృదయంలో ఆలోచన వేరు. హృదయ ఆలోచనను అరికట్టాలి దేవుడు. దేవునికి సమర్పించుకోవాలి మనం. దేవునికి సమర్పించుకుంటేనే మన జీవితాలు బాగుపడతాయి. దేవునికి నేను సమర్పణ చేయను కానీ నా నేను నోటి మాటలతోటి ఎంతైనా జనం ఉన్నారని జనాన్ని జనం కొరకు మెప్పు పొందుతాను అందరూ. దేవుని మెప్పు కాదు కోరేది.
పౌలు గారే ఒక మాట రాశాడు గలతీలకు రాసిన పత్రికలో, నేను జ జనము మెప్పు కోరు వాడనైతే, ప్రజల మెప్పు కోరు వాడనైతే నేను దేవుని దాసుడను కాను అన్నాడు. పౌలు మాటలు కూడా గుర్తు లేకుండా మాట్లాడతానంటే ఇప్పుడు ఏ సేవకులు కానీ విశ్వాసులు కానీ ఆలోచన చేయండి ఒకసారి. మనం నీతిమంతులం ఎప్పుడు ఎప్పుడు నీతిమంతులం అవుతాము? వాక్యము, దేవుని వాక్యము ఎప్పుడైతే అర్థం చేసుకుంటామో అప్పుడు నీతిమంతులుగా మనం వాటిని క్రియ రూపకంగా జరిగించాలి, ప్రార్థన రూపంలో జరిగించాలి, క్రియారూపకంగా జరిగించాలి, ప్రార్థన రూపకంగా జరిగించాలి. మనం అర్థమైనట్టు చదువుతాం కానీ అర్థమైనైతే అర్థమైనట్టయితే ఏ మానవుడు తప్పిపోడు, తప్పిపోడు. దేవుని సృష్టించిన సృష్టికర్త నుండి తప్పిపోడు. అర్థమైన తర్వాత హృదయంలో అర్థం కావాలి. పై పైన అర్థం చేసుకొని పై పై మాటలు మాట్లాడడం ఎక్కువ ఇప్పుడు ఇప్పుడున్న సేవకుల లక్ష్యం. ఆది మా అపోస్తలులు నెరవేర్చారు దేవుని మాటలు, దేవుని వాక్యం వాళ్ళు రాశారు, నెరవేర్చారు. నాడు బైబిల్ లేదు, నేడు బైబిల్ చేతిలో పట్టుకొని నేను నాకు అక్షర జ్ఞానం, అక్షరము చంపును ఆత్మ బ్రతికింపజేయును అనే మాట చదువుతున్నారు. అది ఎక్కడి నుండి చదువుతారు? అది రాయించి పెడితేనే కదా రాయ చదివేది. ఇప్పుడు అది రాయలేదు. మరి అది రాయకపోతే ఇప్పుడున్న మానవునికి ఎలా అర్థమయ్యేది, ఎలా తెలిసింది? అక్షరము హృదయంలో చావాలి. ఇది అక్షరము అనేది పదము, ఆ అక్షర రూపకంగా రాసేది పదము. ఆ పదము ఆ వాక్యము వాక్యం అవుతుంది, దేవుని వాక్యం. ఆ దేవుని వాక్యం హృదయంలో నివాసం ఉండాలి. అక్షరము చంపును కానీ ఆత్మ బ్రతికింపజేయును అని అంటారు. అక్కడ అది అర్థం అయితే కదా ఇప్పుడు సేవకులకు. ఇప్పుడు ఒక వాక్యము అనేది మన హృదయంలో నివాసం ఉండాలి. దేవుని వాక్యం హృదయంలో నివాసం ఉన్నట్టయితే ఆత్మ జీవింపజేస్తుంది, ఫలభరితం చేస్తుంది. ఫలభరితం కాకముందే ఏం చేస్తారు వీళ్ళు? దేవుని వాక్యం చదువుతారు కానీ దేవుని వాక్యం అర్థం చేసుకోలేని వారు అనేకులు వచ్చారు. ఇప్పుడు ఆత్మ బ్రతికింపజేయును. ఆత్మ దేంతో బలపడ్డది మరి? ఇప్పుడు దేనితో బలపడ్డది? Question mark. దేవుని వాక్యంతో. వాక్యము లేకపోతే దేవుని వాక్యమే అక్షర రూపకంగా రాలేదు. అక్షర రూపకంగా రాకపోతే మరి ఎలా ఆత్మ బ్రతికింపజేస్తుంది? పాపంలోనే జీవిస్తున్నాడు మానవుడు. ఈ వాక్యాన్ని నేర్చుకో, వాక్యం ద్వారా చదివి వాక్యము వద్దనే అనేకులు ఇప్పుడున్నారు సేవకులు. నా నాకు ఆత్మ బ్రతికింపజేస్తుంది అని అంటాను. ఆత్మ ఎట్లా ఎలా బ్రతికింపజేస్తుంది? ఆత్మ ఎలా బ్రతికింపజేస్తుంది? దేవుని వాక్యాన్ని బట్టే కదా బ్రతికింపజేసేది. దేవుని వాక్యమే కదా నివాసం ఉండేది. దేవుని ఆలోచనే కదా నివాసం ఉండాలి మన హృదయాలలో. ఆ అక్షరము చంపును కానీ ఆత్మ బ్రతికింపజేయునని అక్కడ పౌలు గారు రాయించి పౌలు గారి చేత రాయించాడు దేవుడు. అది ఎలా అర్థం చేసుకుంటున్నారు ఇప్పుడున్న సేవకులు, ఇప్పుడున్న విశ్వాసులు? ఏమంటానంటే ఆత్మ బ్రతికింపజేస్తుంది. మరి మా ఇప్పుడు దేవుని నమ్మని వాడిని కూడా ఆత్మ బ్రతికింపజేస్తుంది. మరి నమ్మని వానికి వాక్యం తెలియదు. మరి వా అతనికి ఎలా తెలియాలి వాక్యం? అతనికి ఎలా అర్థం చేసుకోవాలి? మరి వాక్యము అతనికి నమ్మ ఇప్పుడు నమ్మని వాళ్ళు అనేకులు ఉన్నారు. దేవుని వాక్యం తెలియదు వారికి. దేవుడు అంటే మా దేవుడు కాదనే వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళకి ఎలా చెప్పాలి? మనం మనం తెలియ తెలిసిన వాళ్ళు ఎలా తీసుకుపోయి చెప్పాలి? దేవుని వాక్యము ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, దేవుడే వాక్యమై ఉండెను, దేవుడే వాక్యమై ఉండెను. దేవుని ఆది యందు దేవుని యొద్ద ఉండెను. ఎవరు? యేసుక్రీస్తు ప్రభు. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి ఈ లోకంలో పరిచయం చేస్తే, తండ్రి అయిన దేవుడు ఉన్నాడు అని పరిచయం చేస్తే తండ్రి దేవుడిని పట్టుకున్నారు ఈ మానవులు కొంతమంది. మరి వీళ్ళు చూశారంటే వీళ్ళు చూడలేదు. ఎవరైనా ఏ మానవుడైనా తండ్రి అయిన దేవుణ్ణి చూశారా? ఈరోజు కూడా నేను అడుగుతున్నాను. యేసుక్రీస్తు ప్రభు వచ్చి నా తండ్రి నా తండ్రి చిత్తం నెరవేర్చువాడు అని అన్నాడు. ఈ మానవులకు ఎప్పుడు కానీ వ్యతిరేకం దేవునికి. ఆ వ్యతిరేకమైన మాటలు మాట్లాడతారు. దేవునికి ఎప్పుడు వ్యతిరేకమే. ఎందుకు వ్యతిరేకం అంటే నాతో సహా నేను కూడా వ్యతిరేకినే. వ్యతిరేకి అయిన నన్ను దేవుడు మార్చుకొని దేవుని వాక్యం దగ్గర నిలబెట్టిండు. దేవుని వాక్యం అర్థం చేసుకునే విధంగా సాయం చేసిండు. దేవుని వాక్యం వద్దు కానీ అక్షరము చంపును, ఆత్మ బ్రతికింపజేయును అని చెప్పే అనేక సేవకులు వచ్చారు. ఇప్పుడు అసలు ఎంతమందికి అర్థమవుతుంది ఈ మాటలు?
ఆత్మ బ్రతికింపజేయును. ఆత్మ ఫలభరితం కావాలంటే దేవుని వాక్యం కావాలి కదా. దేవుని వాక్యం కావాలి కదా. దేవుని వాక్యం లేకుంటే ఆత్మ ఎలా ఫలభరితం అవుతుంది, ఎలా నిలబడుతుంది? ఒక అన్యుని ఆత్మ కూడా నీ నీ ఆత్మతో పోల్చు పోల్చుకుంటే మరి దేవుడు ఏమని చెప్తున్నాడు? దేవుని వాక్యంతో కదా బలపడేది. దేవుని వాక్యం లేకపోతే అది అక్షర రూపకంగానే దేవుని వాక్యం వచ్చింది. మరి దేవుని వాక్యం లేకపోతే నువ్వు ఎలా ఫలభరితం అవుతావు, ఎలా నిలబడగలుగుతావు? నేను నలభై ఐదు సంవత్సరాల వరకు దేవుడు అంటే నాకు తెలియదు. తెలియని వ్యక్తిని దేవుని వాక్యంతో నన్ను నిలబెట్టింది. దేవుని వాక్యము నా హృదయంలో నివాసం ఉండాలని కోరుకుంటాను. వాక్యం అంటే దేవుడే నా హృదయంలో నివాసం ఉండాలి. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, దేవుడే వాక్యమై ఉండెను. సమస్తము నా మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేది నేను లేకుండా కలగలేదు. కలిగి ఉన్నది ఏది యేసుక్రీస్తు ప్రభు లేకుండా కలగలేదు అని ఇంత క్లుప్తంగా రాయబడి ఉంటే ఇప్పుడు స్వార్థ పరులు వచ్చారు. ఇప్పుడు సేవకులు, స్వార్థం లేని సేవకుడు ఒక్కడు ఉన్నాడంటే చూపెట్టండి. ఇప్పుడు చూపెట్టాలి మీరు. స్వార్థం నాకు లేదు, నేను ఎవరి దగ్గర డబ్బు తీసుకోలేదు, భౌతిక మందిరాలు కట్టిస్తాను. ఒక ఆత్మను బ్రతికింపజేయమని అంటే, ఎదుటివారిని ప్రేమించు అంటే, నేను భౌతిక మందిరం కడతా, దానిలో భౌతిక మందిరాలు కడితే పరలోక రాజ్యం చేరుతారని ఎక్కడనన్నా బైబిల్లో రాయబడి ఉన్నదా? భౌతిక మందిరాలు పెద్ద పెద్ద మందిరాలు కట్టే వాళ్ళు వచ్చారు. అనేకులు మీ దగ్గరికి ప్రతి ఆదివారం మీ దగ్గరికి రప్పించుకుంటారు, దేవుని మందిరానికి వస్తాను. వాళ్ళను దే పరలోక రాజ్య వారసులుగా చేస్తున్నారా? ఈరోజు మీ సేవకులు అనుకునే వాళ్ళు చెప్పాలి. వాళ్ళను ఏ విధంగా తీర్చిదిద్దుతారు? ఎవరికైతే ముప్పై నలభై మందికి ఎక్కువ బోధించుడు ఎవరికి సాధ్యపడదు, ఎవరికి సాధ్యపడదు. అంతకంటే ఎక్కువ చేస్తానంటే సాతాను బోధ వాళ్ళ దగ్గర ఉన్నది, అపవాది బోధ. నలభై మందికి ఎక్కువ ఉన్నారు అంటే సాతాను బోధ వారు చేసేది. వాడు నశించిపోతే నాకేంది, నేనైతే సేఫ్టీ ఉండాలి. నువ్వు సేఫ్టీ ఉండడానికి నలభై మందే ఉండాలి నీ దగ్గర. నువ్వు సేఫ్టీ ఉండాలంటే నలభై మందే ఉండాలి, నీవు సేఫ్టీ ఉండాలంటే. లేకపోతే నలభై మందికి నువ్వు ఎక్కువ నేను బోధిస్తా అంటే నువ్వు అబద్ధీకునివి, అబద్ధ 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 బోధకునివి, అబద్ధ ప్రవక్తవు, అబద్ధ కాపరి. ఎంతమందికి బోధిస్తాడు? పరలోక రాజ్య వారసులుగా చేయాలి ఆత్మలను.
ఈ ఆత్మలను పరలోక రాజ్య వారసులుగా చేయాలని బైబిల్ చెప్పింది. యేసుక్రీస్తు ప్రభువు పరలోకాన్ని వదిలిపెట్టొచ్చి మానవులకు బోధించిండు. మూడున్నర సంవత్సరాలే బోధించిండు. మరి ముప్పై ఏండ్లైనా ఇప్పుడు ఒక్కొక్కడు బోధిస్తాడు. ఇరవై ఏండ్లు ముప్పై ఏండ్లు నేను సేవకు వచ్చాను అనే సేవకులు వచ్చారు. మరి ముప్పై ఏండ్లు ఏమని బోధించావు? ఎంతమందిని పరలోక రాజ్య వారసులుగా చేశావు? నువ్వు ఎలా చెప్పగలవు నేను పరలోక రాజ్య వారసులుగా చేశాను, ఇంతమందిని తయారు చేశాను? మన నీకు ఎలా తెలుసు? దేవుని వాక్యమే మానవ హృదయంలో నివాసం ఉండాలి. దేవుని వాక్యమే పరలోక రాజ్యానికి వారసులుగా చేసేది. దేవుని వాక్యం చదువుతారు కానీ అర్థం చేసుకోరు. దేవుని వాక్యం నేను పరిశీలన చేస్తున్నాను, నేను పరిశోధన చేస్తున్నాను అంటారు కానీ వారి దగ్గర అనేకులను కూర్చుండబెట్టి సోమరిపోతులుగా చేస్తాను. అనేకులను నువ్వు సోమరులుగా తయారు చేసేదానికంటే మీరు శిష్యులు కనుక శిష్యులను తయారు చేయమని యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు. అది ఎంతమందికి అర్థమైంది? ఇప్పుడు ఎంతమందికి అర్థమై చెప్తాను? యేసుక్రీస్తు ప్రభు మీరు శిష్యులను శిష్యులే కనుక శిష్యులను తయారు చేయమని అన్నాడు ఆదిమ అపోస్తలులతోటి మత్తయి సువార్తలు ఇరవై ఎనిమిదో అధ్యాయంలో. మరి శిష్యులను తయారు చేయమంటే ఏం తయారు ఏం తయారు చేస్తున్నారు ఇప్పుడు? విశ్వాసులను తయారు చేసి సోమరిపోతులుగా తయారు చేసి మందిరాలలో కూర్చుండబెట్టి ముద్దు పెట్టుకున్న వానికే ముద్దు పెట్టుకుంటాను, భోజనం పెట్టిన వానికే భోజనం పెడతాను, వాక్యం చెప్పిన వానికే వాక్యం చెప్తాను. చెప్పిన వానికి చెప్పు అన్నాడా? చెప్పని వానికి చెప్పు అన్నాడా? ముద్దు పెట్టుకున్న వానికి ముద్దు పెట్టుకుంటే నీకు ఏం ప్రయోజనం అని ఉంటుంది వాక్యంలో. మరి ఎంతమంది ఇప్పుడు ఈరోజు బలపడతాను? ఎంతమందిని నువ్వు పరలోక రాజ్య వారసులుగా చేశావు? దేవుడు లెక్క అడుగుతాడు ప్రతి ఒక్కరిని. కాపరికి గొర్రెలను అప్పచెప్పిండంటే వాటిని ఎలా మే పోషించాడు అనేది దేవుని దగ్గర ఉంటుంది లెక్క. నేను మందిరం కట్టుకున్నాను, నేను సంతోష, నా దగ్గరికి ఇంతమంది వస్తున్నారని ఇక్కడ సంతోషపడడం కాదు, చనిపోయిన తర్వాత సంతోష అక్కడ కావాలి తీర్పు దినమందు. ఎంతమందిని నీకు గొర్రెలను అప్పచెప్తే ఎంతమందిని అప్పచెప్ పరలోక రాజ్య వారసులుగా చేశావు అని అడుగుతాడు దేవుడు. మరి ఇది ఎంతమంది అర్థం చేస్తున్నారు?
ఎంతమంది సేవకులు అర్థం చేశారు? నాకు ఇంత ఇంత ఇన్ని గొర్రెలను అప్పచెప్పాడు దేవుడు, ఇన్ని గొర్రెలను అప్పచెప్తే నేను వీరిని పరలోక రాజ్య వారసులుగా చేశానా లేదా, మరి చేస్తున్నానా లేదా అనేది గ్రహించాలి. ఈరోజు గ్రహించుడే లేదు. మరి వారిని నువ్వు పరలోక రాజ్య వారసులుగా చేయనప్పుడు నీ దగ్గర వాళ్ళు ఎందుకు వినాలి? ఈ లోక సంబంధంగా బోధలు చేస్తూ, ఈ శరీర సంబంధమైన బోధలు చేస్తూ కాలం గడిపే సేవకులు వచ్చారు. ఇప్పుడు పరలోక రాజ్యానికి కదా వారసులుగా చేయమని చెప్పింది. నశించిన దానిని వెతికి రక్షించుట కొరకు మనిషి కుమారుడు వచ్చెను. ఏది నశించిపోయేది ఈ లోకంలో? శరీర కార్యములే ఎక్కువ జరిగిస్తాను. ఆత్మఫలం ప్రేమ, సంతోషం, సమాధానం, దయాలత్వం, దీర్ఘశాంతం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశానిగ్రహం. ఈ ఆత్మఫలం ఇది. ఈ కన వీటిని బోధించారా? ప్రతి మానవ హృదయంలో ఈ నివాసం ఉన్నాయా? శరీర కార్యాలు, జారత్వం, ఈ ఆనించి మొదలుకుంటే దా ఆత్మ ఫలాలు, అది అపవాది ఫలాలు పద్నాలుగు ఉన్నాయి. అపవాది చెందిన అపవాది క్రియలు పద్నాలుగు ఉన్నాయి. దేవునికి సంబంధించినవి తొమ్మిది ఉన్నాయి. మరి మెజార్టీ పరంగా ఉన్నది అపవాది. ఇప్పుడు అపవాది ఫలాలకు లోబడే వాళ్ళు ఎంతమంది? ఇప్పుడు శరీర కార్యాలు, నేను ప్రార్థన చేస్తే ప్లాటు కొన్నాడు, నేను ప్రార్థన చేస్తే వీసా వచ్చింది, నేను ప్రార్థన చేస్తే ఉద్యోగం వచ్చింది, నేను ప్రార్థన చేస్తే ఇల్లు కట్టుకున్నాడు, నేను ప్రార్థన చేస్తే బోరు పడ్డది, నేను ప్రార్థన చేస్తే అనే గర్వంతో చెప్పే అనేక సేవకులు వచ్చారు. ఇప్పుడు వీళ్ళ మాటలు దేవుడు వినే దేవుడు కాదు. ఆత్మల ఆత్మల సంపాదన, ఆత్మలకు బోధ, పరలోక రాజ్యానికి ఎంతమంది వారసులుగా చేస్తున్నావు అది చూస్తాడు దేవుడు. అది కనిపెట్టకుండా నా దగ్గరికి వస్తున్నారు, నా దగ్గరికి వస్తున్నారు అని చెప్పుకునే వాళ్ళు అనేకులు ఉన్నారు. ఇప్పుడు నీ దగ్గర ఉన్నారు, కానీ పరలోక రాజ్య వారసులుగా ఎంతమందిని చేశావు? నీ దగ్గర ఉండగానే ఈ లోక శరీర ఈ లోక సంబంధమైన బోధలు చేస్తూ, ఈ లోక సంబంధమైన ఆలోచనలు మా మాట్లాడుతూ, పిట్ట కథలు చెప్తూ, చందమామ కథలు చెప్తూ బతికే వాళ్ళు వచ్చారు సేవకులు. ఇప్పుడు ఇలా బైబిల్లో ఏదైతుందో అది బోధించు అని అన్నాడు. అది బోధ ఇడిచిపెట్టి ఆ బోధ అర్థం చేసుకోక ఈ పిట్ట కథలు చెప్పి, ఈ కల్ప కల్పించిన కథలు చెప్పి మనుషులను ఆకట్టుకునే వాళ్ళు ఎక్కువయ్యారు. ఇప్పుడు పరలోకానికి రాజ్య వారసులుగా ఎంతమందిని నీకు గొర్రెలను అప్పచెప్తే ఎంతమందిని ఒక సేవకుడు ఎంతమందిని వారసులుగా చేస్తున్నాడు?
ఇది గ్రహించాలి. ఎందుకంటే దేవుని మందిరంలో సంవత్సరాలకు సంవత్సరాలు కూర్చుండబెట్టి బోధ చేస్తున్నారు ఇప్పుడు ఉన్న సేవకులు. అలా బోధించమని చెప్పాడా దేవుడు? ఎంతకాలం చెప్తే వాళ్ళు పరిపూర్ణులవుతారు? ఎంతకాలం చెప్తే సంపూర్ణులవుతారు? పౌలు గారు ప్రతి మాటలో బతిమాలు కొనుచున్నాను, మిమ్మను బతిమాలు కొనుచున్నాను, మీకు వాక్యము మీలో నివాసం ఉండాలి. దేవుని వాక్యము ప్రతి మానవ దేవులో ఏ ఉండాలన్నట దేవుని వాక్యం నివాసం ఉండాలి. సృష్టించిన సృష్టికర్తకు భయపడాలి. సృష్టించిన సృష్టికర్తకే మనం సాగిలపడాలి. ఇప్పుడు ఎవరికి సాగిలపడతాను? మనుషులకు సాగిలపడే విధంగా చేసుకున్నారు. ఆ సేవకునికి సాగిలపడతాను విశ్వాసులు పోయి. సేవకునికి సాగిలపడితే పరలోక రాజ్యం చేరుతారని ఎక్కడనైనా ఉందా? నీకు వారసులుగా చేసుకుంటున్నావు. ఇది కాదు. దేవుని దగ్గర తీర్పు దినమందు ఉన్నది ప్రతి ఒక్కరికి. ప్రభు బల్లలో పశ్చాత్తాపడి ప్రతి ఒక్కడు ద్రాక్షరసం రొట్టె తీసుకోవాలి. రొట్టె ద్రాక్షరసం తీసుకోవాలి. ఇప్పుడు ఏవైనా తప్పులు చేయని తీసుకుంటా ఉన్నారు. మరి తప్పులు చేసి తప్పు ఇప్పుడు దయ్యంలో బల్ల మీద పాలు పొందుతాండ్రు, వచ్చి మళ్ళీ ప్రభు బల్లలో పాలు పొందుతాండ్రు. ఇప్పుడు ఇతను ఎటు ఎటున్నాడు? సేవకుడు ఏం గమనిస్తున్నాడు? మరి ఇతన్ని ఏ విధంగా పెంచుతున్నాడు? ప్రతి ఆదివారం వచ్చి ప్రభు వలలో రొట్టె ద్రాక్ష రసం తీసుకుంటాడు, మళ్ళీ దయ్యంల దగ్గర తీసుకుంటాడు. అంటే ఎటున్నట్టు సేవకుడు గమనించాలి. గొర్రెలను అప్పచెప్పిండు అనగానే ఆత్మలను పరలోక రాజ్య వారసులుగా చేయకపోతే నీకు గొర్రెలు అప్పచెప్పింది దండిగే. చనిపోయినప్పుడు ప్రతి ఒక్కరికి లెక్క ఉన్నది. నా దగ్గరికి లక్షల మంది వస్తారు, నా దగ్గరికి వేల మంది వస్తారు, నా దగ్గరికి వందల మంది వస్తారు. వందల మంది వస్తే నువ్వు ఏ బోధ చేస్తున్నావు వారికి? పరిశుద్ధాత్మ ద్వారా నువ్వు ఏ బోధ చేస్తున్నావు? పరిశుద్ధాత్మ ఎవరిని మోసం చేయదు. పరిశుద్ధాత్మను మోసం చేసే వాళ్ళు అనేకులు వచ్చారు ఇప్పుడు. పరిశుద్ధాత్మ ఏ మానవుని మోసం చేయదు. మానవుడే పరిశుద్ధాత్మను మోసం చేస్తున్నాడు ఇప్పుడు.
ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువును సిలువకెక్కించింది మానవులే. పరిశుద్ధాత్మను మోసం చేసేది ఎవరంటే మానవులే. నాలో పరిశుద్ధాత్మ ఉన్నదని చెప్పుకుంటూ అనేకులు సేవకులు వచ్చి స్వస్థత వరాలు ఉన్నాయి నా దగ్గర, స్వస్థత వరాలు ఉంటే మరి ఇప్పుడు అతనికి దేవుడు అతన్ని అడుగుతే ఇయ్యడా? దేవుని కృపను బట్టి మనం ఈరోజు, ఎందుకంటే దేవునికి భయపడాలి ప్రతి విశ్వాసి కానీ ప్రతి సేవకుడు కానీ. సేవకులకు భయపడే విధంగా విశ్వాసులను తయారు చేసుకున్నారు మందిరాలలో, సేవకులకు ఇచ్చే విధంగా తయారు చేసుకున్నారు. ఇయ్యని ఇయ్యద్దని కాదు నేను అనేది, ఇయ్యాలి. కానీ ఒక విశ్వాసి కంటే సేవకునికి ఎక్కువ ఉండద్దు. సేవకుడు లగ్జరీ కార్లలో తిరుగుతూ ఒక విశ్వాసి బీద విశ్వాసి ఎలా ఉన్నాడని గమనించకపోతే వారి దగ్గర నువ్వు ఎందుకు తీసుకుంటున్నావు? నీకు వారి మీద జాలి లేనప్పుడు ఎందుకు తీసుకుంటున్నావు నువ్వు? వారి మీద ప్రేమ లేనప్పుడు ఎందుకు తీసుకుంటున్నావు? వారి మీద నీకు సన్ ప్రేమ, కనికరం, జాలి, ఒక సేవకునికి వారి మీద సేవ ప్రేమ లేనప్పుడు వారి దగ్గర తీసుకోవద్దని చెప్పిండు. అబద్ధీకులు వీళ్ళు, అబద్ధాలు ఆడుతూ పరలోక రాజ్యం ఒక సేవకుడు నేను పోతాను అని చెప్పగలడా? దేవుని దేవుని దగ్గర మెప్పియాలి, మానవుల దగ్గర కాదు నేను పోతానని చెప్పేది. దేవునికి మహిమ కలుగును గాక. ఈ మాటలు దేవుడు దీవించును గాక.